హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను నరసింహనాయుడు మూవీలోంచి ఒక పాట పాడబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కుక్కొ కోమలి కొరుక్కు తిన్నది కోలాటంలో, కిక్కిక్కే చెలికిరుక్కుమన్నది ఆరాటంలో, కుక్కు కోరిక చిటుక్కుమన్నది ఏకాంతంలో, తిక్కే తీరక చిరుక్కుతున్నది సింగారంలో, ముంచావే మైకంలో, దించావే నన్నే మాయిదారి హాయి వేళలో. కుక్కు కోమలి కొరుక్కు తిన్నది కోలాటంలో, కిక్కిక్కే చెలికిరుక్కుతున్నది ఆరాటంలో. నీ దేహంతో స్నేహం కావాలింకా, అయిపోతానే నేనే కొకరైకా. కలివిడిగా నువ్వు కలబడగా అతిగా నిలవదిక చెలు అరమరిక రసిక. నిగ నిగ నిప్పుల సొగసుల కప్పక మిలమిలలాడే ఏడు జాడ చూడనీనిక. కుక్కు కోమలి చిటుక్కుతున్నది ఏకాంతంలో, తిక్కే తీరిక చిరుక్కుతున్నది సింగారంలో. కుక్కు కోమలి కొరుకు తిన్నది కోలాటంలో, కిక్కిక్కే చిలికిరిక్కుతున్నది ఆరాటంలో. సింగంలాగా ఏంట వీరవేషం, శృంగారంలో చూపించాలో రోషం. దుడుకుతనమ్మ సహజ గుణం చిలక, బెదరకల ఇది చిలిపితనం కులుక. సరసపు విందుకు సమరము ఎందుకు, తహ తహ తాపం తాళలేని తీపు హింసలో. కుక్కు కోమలి కొరుక్కు తిన్నది కోలాటంలో, కిక్కిక్కే చిలికిరుక్కుతున్నది ఆరాటంలో. కుక్కు కోరిక చిటుక్కుమన్నది ఏకాంతంలో, తిక్కే తీరిక చిరుక్కుతున్నది సింగారంలో. ముంచావే మైకంలో, దించావే నన్ని మాయదారి హాయి వేళలో. కుక్కు కోమలి కొరుకు తిన్నది కోలాటంలో, కిక్కిక్కే చిలికిరుక్కుతున్నది ఆరాటంలో. మా పాట నచ్చినట్టుగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.